హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో దేవి శరన్నవరాత్రుల ప్రత్యేకం, అమ్మవారి అవతారాలు, ఇష్టమైన నైవేద్యాలు, ఏ రంగు చీరను అమ్మవారికి సమర్పిస్తే మంచిది, ఏ రంగు పూలతో అమ్మవారిని పూజించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి అనే విషయాలు షేర్ చేస్తానండి. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు 9 రోజులు దేవీ navaratrulu జరుపుకుంటామండి. 10వ రోజున vijayadasami అనగా dasara ను జరుపుకుంటాం. మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించడానికి అమ్మవారు 9 అవతారాలను ఎత్తారని పురాణాలు చెబుతాయండి. అందుకే 9 రోజులు ఒక్కో రోజు ఒక్కో అవతారంలో ఆ జగన్మాతను అయితే పూజిస్తామండి. అమ్మవారిని ఈ 10 రోజులు భక్తి శ్రద్ధలతో పూజించడం వలన మనం ప్రారంభించే అన్ని పనులలో తప్పక విజయం లభిస్తుందండి. దేవీ నవరాత్రులలో మొదటి రోజు అయిన ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజున bala tripura sundari devi అవతారంలో భక్తులకు దర్శనమిస్తారండి. అలాగే రెండవ రోజున శ్రీ gayatri devi అవతారంలో, మూడవ రోజున శ్రీ అన్నపూర్ణాదేవి అవతారంలో, నాలుగవ రోజున శ్రీ lalitha tripura sundari devi అవతారంలో, ఐదవ రోజున శ్రీ మహాచండీదేవి అవతారంలో, ఆరవ రోజున శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో, ఏడవ రోజున శ్రీ saraswathi devi అవతారంలో, ఎనిమిదవ రోజున శ్రీ durgadevi అవతారంలో, తొమ్మిదవ రోజున శ్రీ mahisasura mardhini దేవి అవతారంలో, 10వ రోజున శ్రీ రాజరాజేశ్వరీదేవి రూపంలో అయితే ఆ అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారండి. ఇప్పుడు ఏ రోజు ఏ నైవేద్యం, ఏ రంగు చీర, ఏ రంగు పూలతో అమ్మవారిని పూజించాలో తెలుసుకుందాం. మొదటి రోజు బాల త్రిపుర సుందరీదేవికి బెల్లపు paramannam నైవేద్యంగా సమర్పించాలండి. లేత గులాబీ రంగు చీరను ఎర్రటి మందారాలు, గులాబీలు, తుమ్మి పూలతో పూజించాలండి. రెండవ రోజు శ్రీ gayatri devi కి పులిహోర, అల్లం gaarelu నైవేద్యంగా సమర్పించాలి. కనకాంబరం రంగు చీరను తామర పూలు, కలువ పూలతో అయితే అమ్మవారిని పూజించాలండి. మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవికి dadhyojanam, కొబ్బరి అన్నం, అప్పాలు నైవేద్యంగా సమర్పించాలండి. గంధం రంగు చీరను అలాగే మల్లెపూలతో అయితే అమ్మవారిని పూజించాలండి. నాలుగవ రోజు శ్రీ లలిత త్రిపుర సుందరీదేవికి చక్కెర పొంగలి, paramannam నైవేద్యంగా సమర్పించాలండి. బంగారు రంగు చీరను ఎర్రని గులాబీలతో అమ్మవారిని పూజించాలండి. ఐదవ రోజు శ్రీ మహాచండీదేవికి పులిహోర, కట్టె పొంగలి నైవేద్యంగా సమర్పించాలండి. పసుపు రంగు చీరను పసుపు రంగు పూలతో అయితే అమ్మవారిని పూజించాలండి.
ఆరవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవికి క్షీరాన్నం, పూర్ణాలు, రవ్వ కేసరి నైవేద్యంగా సమర్పించాలండి. గులాబీ రంగు చీరను తామర, తెల్ల కలువ, గులాబీ పూలతో అమ్మవారిని పూజించాలండి. ఏడవ రోజు శ్రీ సరస్వతీదేవికి dadhyojanam, payasam నైవేద్యంగా సమర్పించాలండి. తెలుపు రంగు చీరను తెల్లని పూలు, మారేడు దళాలతో అమ్మవారిని పూజించాలండి. ఎనిమిదవ రోజు శ్రీ durgadevi రూపంలో అమ్మవారు దర్శనమిస్తారండి. పులగం, కదంబం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఎరుపు రంగు చీరను ఎరుపు రంగు పూలతో అమ్మవారిని పూజించాలండి. తొమ్మిదవ రోజు శ్రీ mahisasura mardhini అవతారంలో అయితే అమ్మవారు దర్శనమిస్తారండి. పులగం, కదంబం నైవేద్యంగా సమర్పించాలి. ఎరుపు రంగు చీరను కలువ పూలు, శంఖం పూలతో అమ్మవారిని పూజించాలండి. ఇక 10వ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారండి. అమ్మవారికి శాకాన్నం, లడ్డూలు నైవేద్యంగా సమర్పించాలండి. ఆకుపచ్చ రంగు చీర, ఎర్రని పూలు, సుగంధభరిత పూలతో పూజించాలండి.